ఈరోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ కావాలని చెప్పేసి ధర్నా చేసిర్రో, ఆ ధర్నా చేసే అర్హత, హక్కు బీఆర్ఎస్ పార్టీకి లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ రైతులను మోసం చేయడంలో, అదేవిధంగా రైతులను జైలుకు పంపడంలో, రైతులను బేడీ చేయడం, రైతులను బేడీ చేసి జైలుకు పంపి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పింది, కానీ రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేసింది. అదేవిధంగా రైతులకు ఏం చెప్పింది బీఆర్ఎస్ పార్టీ? మేము వస్తే గిట్టుబాటు ధర కల్పిస్తామన్నారు. ఎక్కడ కూడా గిట్టుబాటు ధర కల్పించకుండా రోడ్డు మీద అనేక రోజులుగా ఇట్లా సంవత్సరాల కింద రోడ్డు మీదనే ధాన్యాలు కానీ నాణ్యాలు కానీ ఇట్లా రోడ్డు మీద ఉన్నా బీఆర్ఎస్ పార్టీ కొనుగోలు చేయలేదు. వాళ్ళకి ఏం కావాలో రైతులకు పట్టించుకోలేదు. అదేవిధంగా రైతులు అనేక మంది పురుగుల మందు తాగి ఆయన ఆత్మహత్య చేసుకోతే రైతులకు కనీసం పట్టించుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇలా రైతుల గురించి మాట్లాడుతూ ఉంది. అంటే బీఆర్ఎస్ పార్టీకి ఏమైంది? కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్లో 0 సీట్లు వచ్చినాయి. అంటే బీఆర్ఎస్ పార్టీ 0 అయిపోయింది గ్రామాలలో. అదేవిధంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ లేదు. ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా జారిపోతున్నారు. కాబట్టి ఏం చేయాలో అర్థం కాక తోచినటువంటి పరిస్థితిలో కేసీఆర్ కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది. కేసీఆర్ మైండ్ పనిచేయక కేసీఆర్ ఇంట్లో వండుకున్నాడు. కానీ ఎలా హరీష్ రావు, కేటీఆర్ రోజు ఒకటే మాట్లాడుతూ ఉన్నారు. ఏమని? మేము బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మేము రైతులకు అది చేసినాం, ఇది చేసినాం అంటారు. మరి ఆయన ఖమ్మంలో మిర్చి కోసం రైతులు ధర్నా చేస్తే ఆ రోజు వాళ్ళు గిట్టుబాటు ధర అడిగితే వాళ్ళకి జైలు వేసినట్టు చరిత్ర కేటీఆర్ది కాదా అని చెప్పేసి తెలియస్తా ఉన్నాం. కేటీఆర్ ఇలా రైతుల గురించి మాట్లాడే హక్కు, అర్హత లేదు. ఎందుకంటే రైతు రుణమాఫీ చేసిందంటే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పేదల పక్షాన నిలబడే పార్టీ. గతంలో మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. మళ్ళీ 2024లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో రైతులందరికీ కూడా రుణమాఫీ 2 లక్షలు చేస్తామని మాట ఇచ్చిర్రు, చేసిర్రు. ఖచ్చితంగా ఏ రైతుకు అడగండి, ఇలా మాది కూడా 1,90,000 రూపాయలు ఉండే, అది రుణమాఫీ అయింది. అంటే రైతులకు రుణమాఫీ అయిందని కాబట్టి రైతులకు ఇలా రైతుల ఓట్ల కీలకం, రైతులే ఈ దేశానికి వెన్నుముక్క, రైతులే ఈ దేశానికి ఏం చేయాలన్నా రైతులతోనే అవుతుందని చెప్పేసి ఇలా రైతులు మాతోని దూరం అవుతారని ఒక కపట ప్రేమతోని ఇలా హరీష్ రావు గారు యాదాద్రి భువనగిరి జిల్లాకు పోయి అదే లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసి రేవంత్ రెడ్డి మోసం చేసినాడు. మరి హరీష్ రావుకు చెప్తా ఉన్నాం, హరీష్ రావు గారు మీకు తెలియజేస్తా ఉన్నాం, మీకు ఒకవేళ గుర్తు లేకపోతే గుర్తుపెట్టుకోండి, మీకు ఇట్లా మైండ్కి ఇట్లా పని చేయకపోతే మీకు గుర్తు చేస్తా ఉన్నాం. మీరు గతంలో ఇదే రైతులను కనీసం తొక్కి అక్కడ కాళ్ళతో తొక్కి పంపించిన చరిత్ర మీది. ఇలా రైతులను ఏదైనా గిట్టుబాటు ధర అడిగితే అదే సిద్దిపేట జిల్లాలో రైతులను లాఠీ చార్జ్ చేసిన చరిత్ర మీది. ఇలా రైతుల రుణమాఫీ చేయకపోతే, ఇలా రైతులకు కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేస్తే అది తట్టుకోలేక మీ ఫ్రస్ట్రేషన్తోని మైండ్ బ్లాక్ అయ్యి ఇలా మీరు ఏదో మాట్లాడుతున్నారు. అదే రేవంత్ రెడ్డి గారు లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసి చెప్పిండు, నేను రుణమాఫీ చేయకపోతే నా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తా, ఖచ్చితంగా చేసి తీరుతాను లక్ష్మి అని ఆ రోజు ఒట్టేసిండు. చేసిండు, 2 లక్షల రుణమాఫీ అయింది కదా. ఒక్కరికి కూడా కాలేదు రాష్ట్రంలో, ఒక్కరికి కూడా జరగలేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎందుకు జరగలేదు? రుణమాఫీ జరగకుండానే ఇలా రైతులు బ్యాంకుల దగ్గర మీరు చూడండి, ఎంతమంది రైతులు వచ్చి నిలబడుతున్నారు, ఎంతమంది రైతులు ఆనందంతో ఉన్నారు, ఎంతమంది మహిళలు మాకు 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 50,000, 70,000 అయిందని చెప్పేసి ఎందుకు అంటా ఉన్నారు? మరి అంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి నిద్ర వస్తలేదు రైతులకు, ఒకవేళ రుణమాఫీ చేసి మా ఓట్లన్నీ పోతాయి. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మాటలను ఎవరు నమ్మరు, కావాలని చెప్పేసి అలా మళ్ళీ దేవుళ్ళ యాత్ర పెట్టిండు ఈయన. కానీ నువ్వు చెప్పినటువంటి మాట నువ్వే చెప్పినావు కదా, ఆ రోజు నారాయణఖేడ్ ప్రాంతాన్ని దత్తత తీసుకుంటా, నారాయణఖేడ్ ఒక కన్ను, సిద్దిపేట ఒక కన్ను, మరి అదే కన్ను మరి నారాయణఖేడ్కు నువ్వు మోసం చేయలేవా? నారాయణఖేడ్కు పరిశ్రమ తీసుకొస్తాను మరి తెచ్చినావా? నారాయణఖేడ్లో కంగ్టి మండల కేంద్రంలో ఉల్లిపాయల కేంద్రం తీసుకొస్తాను ఆ రోజు ఎన్నికల హామీ చెప్పినావు, ఆ రోజు నువ్వు మోసం చేయలేవా? అంటే ఈరోజు మీరు చెప్పినటువంటి దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాను ఇచ్చిర్రా? ఏదో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టకపోతే మేము ఊర్లో ఓట్లు అడగమని చెప్పారు. మరి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏ ఊర్లో ఇచ్చిరో చూపించాలి. అంటే ఏ మోసం చేసినటువంటి మీరు ఇలా మీకు ఉలికి పడతా ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్తా ఉన్నాం, మీరు చెప్పినటువంటి మాటలు బూటకపు మాటలు, ఈ ప్రజలు రైతులు ఎవరు నమ్మరని చెప్పి తెలియస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నారాయణఖేడ్లో భూపాల్ రెడ్డి గతంలో 2-3 రోజుల నుంచిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ కూడా చెప్తా ఉన్నాడు, బ్రిటిష్ వాళ్ళు దనుకోపోయారు దేశాన్ని, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చేసుకున్నారు. అయ్యా భూపాల్ రెడ్డి గారు తెలియస్తా ఉన్నాం, భూపాల్ రెడ్డికి నిజంగా చెప్తా ఉన్నాం, ఆయన మతి స్థిమితం కోల్పోయిండు. నిజంగా ఆయనకు ఏం మాట్లాడో తెలుస్తలేదు. ఎందుకు చెప్తున్నా అంటే మీకు విలేకరు ద్వారా చెప్తా ఉన్నా, భూపాల్ రెడ్డి గారు ఎంబడ ఎవరు కార్యకర్తలు పోవడం లేదు, ఎవరు కూడా ఆయనకు నమస్తే పెట్టడం దిక్కులేరు, ఆయనకు ఎవరు కూడా కలిసే సార్ ఎట్లున్నా కూడా అడిగే భాగ్యం కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి కార్యకర్తలు బడా బడా నాయకులు అందరూ కూడా పక్కదారి పోతురని తెలిసిపోయింది. ఆయనకు ఎవరు నమ్మరు. ఎందుకంటే భూపాల్ రెడ్డి గారు మీరు అది చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ముందు మాట్లాడే గురించి మాట్లాడే ముందు మీ గురించి మీరు మాట్లాడుకోండి, మీరు తెలుసుకోండి, ఆత్మవిమర్శన చేసుకోండి. ఒకసారి ఎంతమంది రియల్ ఎస్టేట్ దగ్గర మీరు డబ్బులు తీసుకురు. ఇలా మా గౌరవ ఎమ్మెల్యే గారి మీద, ఎంపీ గారి మీద మీరు మాట్లాడుతున్నారు కదా, ఈరోజు మీరు ఎంతమంది రైతుల ఉసురు తగిలిందో మీకు తెలుసా? ఎంతమంది రైతుల దగ్గర భూములు తీసుకొని ఇలా కబ్జా చేసిర్రు మీరు? ఎంతమంది మాకు తెలియదా? రియల్ ఎస్టేట్లో పేర్లు చెప్పాలా? ఎంతమంది దగ్గర మీరు డబ్బులు తీసుకొని తెలియదా? ఎంతమంది దగ్గర మీరు భూములు గుంజుకుర్రు? అక్రమంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలను బెదిరించి పైసలు తీసుకున్నటువంటి వాస్తవం కాదా? అంటే ఇలా మీరు మీ ఏదైతే అవినీతి బయటపడుతుందని చెప్పేసి భయంతో ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద మాట్లాడుతూ ఉన్నాడు. రైతుల గురించి మాట్లాడే అర్హత, హక్కు భూపాల్ రెడ్డికి లేదని చెప్పి తెలియస్తా ఉన్నాం. ఎందుకంటే భూపాల్ రెడ్డి గారు మీరు చెప్పినటువంటి మాట ఏది కూడా పూర్తి కాలేదు, ఏది కూడా సక్సెస్ కాలేదు. మీరు చెప్పినటువంటి పనులు ఏది చేయకనే ప్రజలు చీకొట్టిరు కదా, ఎందుకు కూడా కొట్టిరు మీకు? మీరు ఏం చేయక మీ అహంకారం, మీరు చేసినటువంటి పనులు అంతా మోసం అని చెప్పి తేలిపోయింది. కాబట్టి ఇప్పుడు దాకా మీకు రైతులు ఎవరు కూడా ఓటు వేయలేరు. అందుకని ఇలా రైతులు దూరం అవుతారు అనే ఒక బాధతోని ప్రెస్ చేస్తున్న రైతుల గురించి మాట్లాడుతున్నాం. అందుకనే భూపాల్ రెడ్డి గారు తెలియస్తా ఉన్నాం, ఇంకోసారి కాంగ్రెస్ ప్రభుత్వం మీద కాంగ్రెస్ నాయకులు అట్లా ఇట్లా అని చెప్పేసి చెప్తే చూస్తూ ఊరుకునే లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మా గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఎంతో కృషిపడి ఎంతో కష్టపడి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిర్రు. ఇలా మొత్తం ఉన్నటువంటి ఖజానా అంతా లేపుకోపోయారు. అక్కడ ఉన్నటువంటి బ్యాలెన్స్ జీరో అయినప్పటికీ రాష్ట్రాన్ని గడిలో పెట్టడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి ముందు తీసుకుపోవడానికి, రాష్ట్రాన్ని నడిపించడానికి ఇప్పుడే మొన్ననే మీరు చూసి ఎంపీ ఎలక్షన్ అయింది, ఎంపీ ఎలక్షన్ అయ్యి కోడ్ పోయింది, మొన్ననే కోడ్ అయిన ఇప్పటికే పని తీసుకొస్తే పనిలో చేస్తూ ఉన్నారు. కనీసం పని జరుగుతూ ఉంది. దానికి కనీసం అవగాహన లేకుండా మాట్లాడకుండా అయినప్పటికీ కూడా రైతులు రుణమాఫీ కానీ, బస్సు సౌకర్యం కానీ, కరెంట్ బిల్లు కానీ, లేదంటే రేపు గృహలక్ష్మి కానీ, అనేక రకాల సంక్షేమ పథకాలు కానీ తీసుకొచ్చే ప్రయత్నాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. సమయం ఇవ్వకుండా ఏదో వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. బీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికున్న కనీసం తెలుసుకొని మాట్లాడండి. రుణమాఫీ కాలేదు కాలేదు అనే సోయి లేకుండా మాట్లాడుతున్నారు. రుణమాఫీ అయితే మరి రైతులు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారు? మరి రైతులు ఎందుకు ఇంత హ్యాపీగా వాళ్ళు ఉంటారు? వాళ్ళ గురించి మీకు తెలుసా? ఏదో మీడియాలో రావాలా, ఎక్కడో మేము కనిపించాలా, మా ముఖాలు కనిపించాలా, మేము ఉండాలా, మేము ఉన్నాం అనే చూయించుకోవడానికి తప్ప అక్కడ వాస్తవమైన లేదని చెప్పి తెలియస్తా ఉన్నాం. మా గౌరవ రేవంత్ రెడ్డి గారు చాలా ప్రాణంతో చాలా ముందడుగు వేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో నారాయణఖేడ్ ప్రాంతానికి పరిశ్రమలు మా ఎమ్మెల్యే గారి, ఎంపీ గారి సహకారంతో ఖచ్చితంగా పరిశ్రమలు కానీ, విద్యా వైద్య రంగంలో ఇలా మొన్న చెప్తా ఉన్నాడు భూపాల్ రెడ్డి గారు, విద్యను ఇలా అమ్మేసిరు, విద్యలో ఈయన ఎంబడి తిరుగుతున్నాడు. మరి భూపాల్ రెడ్డి గారు తెలియస్తా ఉన్నాం, మేమే స్వయంగా నేనే ఎల్ఎస్పిఎస్ ఆధ్వర్యంలో అప్పుడు మా టీం మొత్తం పోయి కంప్లైంట్ ఇచ్చినాం డిఓకి. సార్ ఇగో ఇంత ఇగో ఫలానా పేర్లతో సార్ ఫలానా ఇగో వీళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తుర్రు, ఎమ్మెల్యే గారు ఎంబడి తిరుగుతురు సార్, మీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో తిరుగుతురు, ఉపాధ్యాయులు డుమ్మా కొట్టేసి ఎమ్మెల్యే క్యాంప్లో తిరుగుతురు అని చెప్పేసి ఆ రోజు పేపర్లలో వస్తే అది కూడా కనీసం వాళ్ళు ఒక్కరిని కూడా చర్యలు తీసుకోకుండా ఆ ఉపాధ్యాయులను నువ్వు ప్రోత్సహించినటువంటి ఘనత మీది కాదా? ఆ రోజు రియల్ ఎస్టేట్ ఉపాధ్యాయులను దింపింది ఎవరు? మీరు కాదా? ఈరోజు ఎమ్మెల్యే గారి మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని ఆయన వసూలు చేస్తున్నాడు అంట రియల్ ఎస్టేట్ భూములు. ఆయనకు చేయాల్సిన అవసరం అంత లేదు. నీ ఆస్తుల విలువ ఎంత? ఆ రోజు నువ్వు ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు మీ ఆస్తుల వివరాలు నిజంగా బహిరంగ చర్చకు రావాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మీ ఆస్తుల విలువ ఎంత, ఈరోజు మీ ఆస్తుల విలువ ఎంత చర్చ పెట్టండి. ఈరోజు మీ ఆస్తులు ఎట్లా పెరిగినాయి? ఇలా దుబాయ్లో, అదే బెంగళూరులో, హైదరాబాద్లో పెట్టుబడి పెట్టేంత డబ్బులు మీ దగ్గర వచ్చినాయంటే మరి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏమైనా నాగలు బట్టి దున్నిర్రా ఎట్లా అంటే ఇలా పేదలు దోచుకున్నటువంటి పరిస్థితి మీది. ఈరోజు అదేవిధంగా వైద్యం గురించి మాట్లాడుతున్నాడు. హాస్పిటల్లో ఎవరు లేరు, హాస్పిటల్ వైద్యం మొత్తం గాడిలో తప్పిపోయింది, హాస్పిటల్లో ఎవరు ఉంటలేరు. మరి అదే ఈ హాస్పిటల్ వ్యవస్థను ఇలా చక్కదిద్దినటువంటి మీరే, మీ ఆరోగ్య శాఖ మీ మంత్రి హరీష్ రావే ఉండే కదా. మరి ఆ రోజు కనీసం 30 పడకల ఆసుపత్రి ఎందుకు చేయలే? ఆ రోజు మరి హాస్పిటల్లకు ఎందుకు పట్టించుకోలే? ఎందుకు స్టాఫ్ను పెంచలే? ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వెంటనే స్టాఫ్ నర్సును పెంచిర్రు, డాక్టర్లను పెంచిర్రు, హాస్పిటల్ యొక్క డయాలసిస్ సెంటర్లు పెంచిర్రు, అనేక రకాల హాస్పిటల్ ముందు తీసుకోతాను. నారాయణఖేడ్లో ప్రసూతి రేట్లో గర్భిణీ స్త్రీలు అందరూ కూడా చాలామంది కంగ్టి, నారాయణఖేడ్, కల్లేర్, సిర్గాపూర్ అన్ని మండల కేంద్రాల్లో చూడండి, చాలామంది మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా పోయి అక్కడ కాన్పు చేసుకుంటా ఉన్నారు. అరే ఏం మాట్లాడుతున్నావు ఆయన అర్థం కాదు కాబట్టి ఆయన మాటలను పట్టించుకోవద్దు. ఆయనకి ఏదో మతి స్థిమితం కోల్పోయింది, అధికారం పోయిందనే బాధలో భయంలో ఉన్నాడు. ఎందుకంటే డబ్బులు వచ్చే రియల్ ఎస్టేట్ అంతా పోయింది కాబట్టి ఇప్పుడు భయంలో బాధలో ఉన్నాడు కాబట్టి ఆయన మాటలు ఎవరు నమ్మరని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.